బీసీ రిజర్వేషన్ల బిల్లుపై శాసనసభలో వాడి వేడి చర్చ జరిగింది. విద్య, ఉద్యోగాలు, గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించే రెండు బిల్లులను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెట్టారు. తొలుత చర్చను ప్రారంభించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ బిల్లు ద్వారా ఎన్నో ఏళ్లు వెనుకబడిన తరగతుల కలను సాకారం చేసేలా కాంగ్రెస్ సర్కార్ ముందడుగు వేసిందన్నారు. బీసీ రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగబద్ధత కల్పించాలని సూచించారు. అనంతరం మాట్లాడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సర్వే విధానం శాస్త్రీయంగా లేకపోవడం వల్ల న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉందన్నారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ న్యాయపరమైన సలహాలతో అత్యంత పకడ్బందీగా చేశామన్నారు. రాజకీయపరమైన దురుద్దేశాలతో మాట్లాడడం సరికాదని సూచించారు. ఇందుకు స్పందించిన హరీష్ రావు బిల్లులకు ఢిల్లీతో పాటు పార్లమెంట్లోనూ సంపూర్ణ మద్దతిస్తామని స్పష్టం చేశారు. కేంద్రం ఆమోదించేలోగా బీసీ సబ్ ప్లాన్ కాంట్రాక్టులు రిజర్వేషన్లు కల్పించడంపై 3 సవరణలు ప్రతిపాదించామని తెలిపారు. హరీష్ వ్యాఖ్యలను తప్పుబట్టిన మంత్రి పొన్నం కేంద్రానికి పంపే బిల్లులపై ఒకే గళం వినిపించాలని, ఇలా సవరణలు ప్రతిపాదించడం సరికాదని అన్నారు.
నాడు ముఖ్యమంత్రి గారు ఎలా బాధ్యత వహించున్నారో ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇది బాధ్యత వహించాలి. ఈ యొక్క బిల్లును పాస్ చేయించుకోవాలి. అక్కడ రాజ్యసభలో కానీ లోకసభలో కానీ బీజేపీ పార్టీతో ఒప్పించి ఈ బిల్లు చేసే బాధ్యత కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నది. దీనికి మూలం పోసిందే కేసీఆర్ గారు. 2021లో ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసిన అధ్యక్ష, రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి వారు సర్వే చేస్తే ఆ రోజు జీవో నెంబర్ 9 ఇవ్వడం జరిగింది అధ్యక్ష, 2021 అధ్యక్ష. మీరు ఇదే అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని తర్వాత ఆమోదించిన తర్వాత జీవో నెంబర్ 26 వెళ్ళింది అధ్యక్ష. జీవో 26 ప్రకారము కులగణన జరగాలి అధ్యక్ష. కానీ 7 నెలలు పక్కకు వారేసిన తర్వాత మళ్ళీ జీవో నెంబర్ 18 అధ్యక్ష. ఏమైంది బీసీ కమిషన్? ఎందుకు ప్లానింగ్ బోర్డు ఇన్వాల్వ్మెంట్ అయింది? ఇదే జిఏడి ఇన్వాల్వ్మెంట్తే బీహార్లో కొట్టేసిర్రు. బీసీ కమిషన్ పెట్టమని చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు పెట్టడం లేదు కాబట్టి ఈరోజు ఆ యొక్క బీసీ కమిషన్ ద్వారా రాలేదు కాబట్టి మళ్ళీ ఈరోజు చట్టసభలో బిల్లు పెట్టిన అధ్యక్ష. మీరు శాస్త్రీయంగా చేయలేదు, దీన్ని శాస్త్రీయంగా చేయండి.
రాంగ్ డైరెక్షన్ ఇచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. It's a political will, political wish, political decision. Dedication commission ఎందుకు వేసినాం? వకుళాభరణం కమిషన్ వేసింది సార్. బీసీ కమిషన్ ద్వారానే ఈ యొక్క సర్వే మొత్తం జరిగింది with planning department support. Dedication సంబంధించి సుప్రీంకోర్టు, హైకోర్టులో నిర్ణయం వచ్చిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసి దానికి సంబంధించిన ప్రక్రియ ద్వారా ఈ రోజంతా కార్యక్రమం న్యాయబద్ధంగా అడ్వకేట్ జనరల్స్తో సహా అందరినీ కూర్చోబెట్టుకొని క్యాబినెట్ పూర్తిగా వేగ్గా ఏదో నాకు నోచింది ఏదో నేను రీడిజైన్ చేస్తే రీడిజైన్ అన్నట్టుగా చేయలేదు అధ్యక్ష. దీనికి సంబంధించిన ఒక సిస్టమేటిక్గా చేసినాం.
జీవనం 18 ఏమిచ్చిన అధ్యక్ష? ఇప్పుడు జరిగిన సర్వే జీవనం 18 ప్లానింగ్ మీద ఇచ్చింది, బీసీ కమిషన్ కాదు. ఈ జీవనం 18 మీదే ప్లానింగ్ బోర్డు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారానే సర్వే జరిగింది. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కదా బీసీ కమిషన్ నువ్వు ఉండకపోదు, చైర్మన్ మీరు ఉండకపోదు కదా. ఉత్తమ్ కుమార్ ఎందుకున్నారు? ప్లానింగ్ బోర్డు కాబట్టి.
మా సోదరుడు బలహీన వర్గాల శాసనసభ్యుడు ట్రాలీల వెనుక ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు చెప్తే ట్రాపులు పడకుండా కొంత బీసీల పరంగా చిత్తశుద్ధితో ఉండమని కోరుతా ఉన్నాను.
రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు రేపు కేంద్రంలో పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుంది. మాకున్న నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తూ మేము ఓటేస్తాం. మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోతే మీతో పాటు రావడానికి ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. అయితే ఈ విషయం ఢిల్లీ చేతుల్లో ఉంది. అప్పటిదాకా వేచి చూడకుండా మేము అంటున్న దానికి మీరు బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. సింపుల్ గా ఈ బిల్లులో 3 అమెండ్మెంట్లు అడుగుతున్నాం. బీసీ సబ్ ప్లాన్ ను ఈ ఆర్థిక సంవత్సరంలో పెట్టే బడ్జెట్ లో బీసీ సబ్ ప్లాన్ ను మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ బిల్లులో చేర్చండి, బీసీ సబ్ ప్లాన్ ను పెట్టండి. బడ్జెట్ లో 20,000 కోట్ల రూపాయల నిధులు పెట్టండి. కాంట్రాక్టుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఈ బిల్లులో చేర్చడం ద్వారా.
అధ్యక్ష, బీసీల కొరకు ఏం చేయాలి అనేటువంటి తప్పకుండా హరీష్ రావు గారి సారి మళ్ళీ గౌరవ సభ్యులు సలహా తీసుకుంటాం. కానీ ఇది బిల్లుల 42% కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు, దానికి దీన్ని లెక్క పెడతారు. అరే మీరు ఇదే కదా నేను అడుగుతుంది, మొండికే గురి తొండి పెట్టకూరి, మీరు తొండి ఆట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా. గొంతు ఒక్కటిగా గట్టిగా మనం ఎప్పుడైనా జిందాబాద్ కొడితే ఎట్లా గట్టిగా కొడతామో అట్లా ఢిల్లీకి వినబడేటట్టుగా అందరం కలిసి తీసుకుపోవాలని కోరుతా ఉన్నా.